హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గుప్తా గారు, నేనుండేది ఇక్కడ పద్దెనిమిది రోజులే, మీకు నాకు నిజం చెప్పకూడదని ఎందుకు అనిపించింది, ఎందుకు గుప్తా గారు ఇలా చేస్తున్నారు అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే, ఆ మీ మీద నమ్మకం లేకనే అని గుప్తా గారు అంటారు. ఏంటి గుప్తా గారు, నా మీద నమ్మకం లేకపోతే నేను ఇంకా ఇక్కడే ఇలా ఎందుకు ఉంటాను, మా ఆయన దగ్గరికి వెళ్ళి అన్ని నిజాలు చెప్పేస్తాను కదా అని ఆరు అంటుంది. మీరు అసలు మనిషేనా? అవునవును మీరు మనిషి కాదు కదా అని ఆరు మాట్లాడుతూ ఉంటే, నిజానికి చెప్పవాలంటే నీకు ఈ శక్తులే కాదు ఇంకా చాలా శక్తులు ఉన్నాయి అని గుప్తా గారు అంటారు. ఇంకా చాలా శక్తులా గుప్తా గారు, అదేంటో చెప్పండి, లేకుంటే నేను మిమ్మల్ని అస్సలు వదలను, చెప్పండి చెప్పండి అని ఆరు ప్రెజర్ పెడుతూ ఉంటుంది. ఆ చెప్తాను బాలిక, నువ్వు ఏది అనుకుంటే అది జరిగిపోతుంది అని గుప్తా గారు అనడంతో, అవునా గుప్తా గారు, నేను ఏమనుకుంటే అది జరిగిపోతుందా, మీరు అబద్ధాలు చెప్తున్నారు కదా, నేను నమ్మలేకపోతున్నాను అని ఆరు అంటే, నిజమే బాలిక అని గుప్తా గారు అరుస్తూ ఉంటారు. అప్పుడే మనోహరి చిత్ర బయటికి వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆ చిత్ర కింద పడిపోవాలని కోరుకుంటాను, పడిపోతుందా ఏంటి అని ఆరు అనగానే అక్కడ చిత్ర కింద పడిపోయి ఉంటుంది. అరే అవునే, నిజంగానే పడిపోయిందే అని ఆరు చాలా చాలా సంతోషపడిపోతూ ఇప్పుడు ఆ మనోహరి పడిపోవాలి అని అనుకోగానే మనోహరి పడిపోతుంది. ఏయ్ ఏంటే నువ్వు కూడా కింద పడిపోయావు, ఇప్పుడు నువ్వు కళ్ళు నెత్తిన పెట్టుకొని నడుస్తున్నావా ఏంటి, ఇందాక నన్ను అన్నావు కదా అని చిత్ర అంటుంది. ఏంటో ఎందుకు కాలు జారిందో నాకు కూడా అర్థం కావటం లేదు అని మనోహరి అంటుంది. ఇప్పుడు చిత్ర మనోహరి చెంప పగలగొట్టవే, మనోహరి ఇప్పుడు నువ్వు పగలగొట్టవే అని అలా ఒకరి చెంపలు ఒకరు పగలగొట్టుకొని జుట్టు పీక్కొని కొట్టుకునేలాగా ఆరు చెప్తూ ఉంటే వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తూ ఆరు గెంతులు వేస్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఏయ్ చిత్ర, ఇది ఖచ్చితంగా ఆ ఆరు పనేనే, మనం ముందు లోపలికి వెళ్దాం పదా అని మనోహరి అనడంతో చిత్ర మనోహరి ఇద్దరు లోపలికి వెళ్తారు. దేవుడా thank you thank you దేవుడా, నాకు ఈ శక్తులు ఇచ్చినందుకు, ఈ శక్తులతో ఇప్పుడు మనోహర్ని చూడు ఒక ఆట ఆడుకుంటాను అని ఆరు చాలా సంతోషపడుతూ అనుకుంటూ ఉంటుంది. తర్వాత రాథోడ్ వార్డెన్ గారి దగ్గరికి వెళ్ళి చిత్ర గురించి మా సార్ తెలుసుకురమ్మన్నారు, అందుకే వచ్చాను అని చెప్పటంతో, ఏదైనా తప్పు జరిగిందా, ఎందుకు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు అని వార్డెన్ అడగటంతో, అలాంటిదేం లేదు, మా సార్ జస్ట్ ఊరికే డీటెయిల్స్ తెలుసుకురమ్మన్నారు అని రాథోడ్ చెప్తాడు. చిత్ర గురించి చెప్పాలంటే పెద్దగా తెలుసుకోవాల్సిందేమీ లేదు, చిత్రకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, చిత్ర స్వార్థపరురాలు, మనోహరి స్వభావం కంటే క్రూరమైన స్వభావం కలది, అంతేకాదు తనకి దొంగతనం అనే ఒక అలవాటు కూడా ఉంది అని వార్డెన్ చెప్పటంతో, దొంగతనమా అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును, అరుంధతి ఉన్నన్ని రోజులు తనని కట్టడి చేస్తూ వచ్చింది. ఇక అరుంధతి మనోహరి ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత తన ఆగడాలు చాలా ఎక్కువైపోయాయి. అందుకే మా వార్డెన్ గారు చిత్రని ఆశ్రమం నుంచి పంపించేసేయాలనుకున్నారు. కాకపోతే అప్పుడే ఒక జంట ఇక్కడికి వచ్చి తన కూతురులాగే చిత్ర ఉందని చెప్పి దత్తత తీసుకొని వెళ్ళిపోయారు. చిత్ర వాళ్ళతో వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులకి తిరిగి వచ్చేసింది. ఎందుకు ఏమిటి అన్న డీటెయిల్స్ ఏమీ కూడా మాకు తెలీదు, అక్కడ ఏం జరిగిందో కూడా తెలీదు అని చెప్పటంతో, ఏంటి వాళ్ళ కూతురులానే ఉందని చెప్పి దత్తత తీసుకువెళ్తే తిరిగి వెనక్కి వచ్చేసిందా? ఏం జరిగిందో ఏమీ తెలీదా? అయితే చిత్రకు మాత్రమే తెలుసా అని రాథోడ్ అంటాడు. అవును, నేను వాళ్ళకు కూడా ఫోన్ చేశాను, కాకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. తర్వాత ఏం జరిగిందో చిత్రకు మాత్రమే తెలుసు అని వార్డెన్ చెప్తుంది. మరి చిత్ర దొంగతనం చేస్తుంది, మోసాలు చేస్తుంది అని ఏవైనా ఆధారాలు ఉన్నాయా అని అంటే చిత్ర చాలా జాగ్రత్తగా ఉంటుంది, ఎటువంటి ఆధారాలు కూడా లేవు రాథోడ్ గారు. అయినా చిత్రతో పది నిమిషాలు మాట్లాడితేనే చిత్ర స్వభావం ఎలాంటిదో తెలిసిపోతుంది కదా, అంతకంటే ఇంకేం కావాలి అని వార్డెన్ చెప్పటంతో ఈ విషయం మనకందరికీ తెలుస్తోంది, కానీ అమెరికా నుండి వచ్చిన ఆ వినోద్ బాబుకి అర్థం కావటం లేదే అని రాథోడ్ మనసులో అనుకుంటూ సరేనండి, thank you so much information ఇచ్చినందుకు అని బయలుదేరి వెళ్తాడు. తర్వాత పూజారి గారు రావటంతో జాతకాలు చూస్తూ ఉంటారు. రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, మీరు ఓకే అంటే ఆ ముహూర్తమే ఫిక్స్ చేసేస్తాను అని పూజారి గారు చెప్పటంతో రెండు రోజుల్లో అంటే ఎలా, నేను ఫ్రెండ్స్ని పిలవాలి కదా, వాళ్ళు కూడా చాలా దూరాల నుంచి రావాలి కదా అని వినోద్ అంటాడు. మంచి ముహూర్తం అంటే మనం పెళ్లి చేసేసుకోవటమే ముఖ్యం అని నిర్మలమ్మ సదాశివం అంటారు. మేమేదో గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇలా తూతూ మంత్రంగా జరిపించేస్తున్నారేంటి అని చిత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అంటే మేము గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలనుకున్నాం నేను చిత్ర అని వినోద్ చెప్తాడు. తలా ఒక చేయి వేసేస్తే పనులు పూర్తయిపోతాయి, మళ్ళీ ముహూర్తం మంచిది లేదని చెప్తున్నారు కదా, ఏమంటావు అమర్, ఏమంటావమ్మా బాగి అని నిర్మలమ్మ సదాశివం అడుగుతూ ఉంటే చిత్ర వినోద్ల ఇష్టం మావయ్య అని బాగి అంటుంది. అప్పుడు చిత్ర లేదు గుళ్ళో సింపుల్గా అయినా పర్వాలేదు అని అనేసి మనోహరి వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది. అదేంటి చిత్ర అలా మాట్లాడుతున్నావు, మీకు ఈ పెళ్లి చాలా ఇంపార్టెంట్ కదా, నువ్వేమైనా కొందరిలాగా మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నావా, అత్తయ్య మామయ్యలని ఒప్పించి మరీ చేసుకుంటున్నావు కదా అని మనోహరి బాగీని ఉద్దేశించి మోసగత్త అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే బాగి బాధపడుతూ ఉంటుంది. సదాశివంకి కోపం వచ్చి మనోహరి ఏం మాట్లాడుతున్నావు అని అరుస్తూ ఉంటాడు. నేను బాగిని అనడం లేదు అంకుల్, నేను జస్ట్ చిత్రకి అర్థమయ్యేలా చెప్తున్నాను అంతే అంతే. అయినా గ్రాండ్గా పెళ్లి చేసుకోకపోతే ఎలా అని మనోహరి అంటే ఈ ఇంట్లో జరిగే చివరి పెళ్లి ఇది, గ్రాండ్గా చేయకుండా ఎలా ఉంటాం మనోహరి గారు, అన్ని గ్రాండ్గానే చేస్తాము అని బాగి అంటుంది. సరే ఆ ముహూర్తమే ఫిక్స్ చేసేయండి అని సదాశివం చెప్పడంతో అలాగేనని పంతులు గారు అంటారు. చాచా ఏంటి పెళ్లి వరకు వెళ్ళకముందే నేను ఈ పెళ్లిని ఆపేద్దాం అనుకుంటే పెళ్లి ముహూర్తం కూడా పెట్టేసుకున్నారే అని కిటికీలో నుంచి అంతా వింటున్న ఆరు బాధపడుతూ ఉంటుంది. పంతులు గారు వెళ్ళిపోతూనే అమర్ మనం కళ్యాణ మండపం బుక్ చేయాలి అని సదాశివం చెప్తారు. అప్పుడే రాథోడ్ అక్కడికొచ్చి సార్ ఇలా రండి అని గార్డెన్లోకి తీసుకువెళ్ళి ఏవేవో అన్ని విషయాలు చెప్తూ ఉంటే అమర్ కోపంగా చిత్రవైపు చూస్తూ ఉంటారు. వినోద్ యుఎస్ నుంచి మీ ఫ్రెండ్స్ వస్తున్నారు కదా అని బాగి అంటే పిలిస్తే మాత్రం ఇప్పటికిప్పుడు ఎలా వస్తారు, లైవ్ వీడియో పంపిస్తాను అని వినోద్ చెప్తాడు. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి చిత్ర నీ తరపున ఎవరు వస్తున్నారు అని అడగటంతో నా తరపున ఎవరున్నారు బావుగారు రావటానికి, ఆరు మనోహరియే నా బెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనోహరి నా ఫ్యామిలీ అని చెప్పటంతో అదేంటి నీకు దత్తత తీసుకున్న కుటుంబం వస్తారు కదా, వాళ్ళే కదా పెళ్లిలో నీ తరపున కూర్చోవాల్సింది అని అమర్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, చిత్రం దత్తత తీసుకోవటం ఏంటి అని వినోద్ ప్రశ్నిస్తూ ఉంటాడు. చిత్ర కంగారు పడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారంటే దత్తతనా అని బాగి కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును, చిత్రని ఒక కుటుంబం దత్తత తీసుకున్నారు అని అమర్ క్లారిటీగా చెప్పేస్తారు. ఈ విషయం గురించి మాకెందుకు చెప్పలేదు అని వినోద్, నిర్మలమ్మ, సదాశివం నిలదీస్తూ ఉంటారు. ఇంత పెద్ద విషయం ఎందుకు దాచావని ముగ్గురు నిలదీస్తూ ఉంటారు. అంటే చిత్రకి దత్తత గురించి మాట్లాడడం అస్సలు ఇష్టం ఉండదు, ఈ విషయం మాట్లాడితే చాలా ఎమోషనల్ అవుతుంది అని మనోహరి చెప్తుంది. దాంతో చిత్ర ఏడుస్తూ వెళ్తుంది. తనతో నేను మాట్లాడతాను అని మనోహరి వెనకాలే వెళ్తుంది. చిత్రకి దత్తత తీసుకున్న పేరెంట్స్కి మధ్య ఏదో జరిగినట్లు ఉంది, అందుకే ఆ అమ్మాయి ఏడుస్తూ వెళ్తోంది అని సదాశివం అంటే నేను వెళ్ళి కనుక్కుంటాను అని వినోద్ చెప్తాడు. అయితే చిత్ర కుటుంబం గురించి మాట్లాడుతున్నప్పుడు చిత్రని ఎవరో ఒక జంట దత్తత తీసుకొని ఇక ఎవరో ఒక లాయర్ కోటు వేసుకున్న అమ్మాయిని మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత ఆరు ఇప్పుడు చిత్రగతాన్ని నేను మంత్రాలతో నా శక్తులతో తెలుసుకుంటే సరిపోతుంది అని గుప్తా గారి మంత్రాన్ని ధూమ్తక అని ఆవాహయామి అని రకరకాల మంత్రాలని పఠిస్తూ తెలుసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా రావటం లేదని అని కామెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే గుప్తా గారు అక్కడికి వచ్చి ఏంటి బాలిక, నీ శక్తులతో నువ్వు నీ కుటుంబంలోని వ్యక్తుల అందరి తలరాతల్ని మార్చుకొనుము, ఇక నేను యమధర్మరాజు ఎందుకు అని గుప్తా గారు అరుస్తూ ఉంటారు. అబ్బా మీరు ఆగండి గుప్తా గారు అని ఇంకా ఆరు తెలుసుకోవటానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడే బాగి అక్కడికి వచ్చి అక్క అక్క చిత్రని దత్తత తీసుకున్నారంట అని బాగి చెప్తుంటే అవును తీసుకున్నారు, వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలీదు, నేను కూడా తెలుసుకుంటాను, నీకేదైనా ఐడియా వస్తే నువ్వు కూడా చెప్పు, ఇద్దరం కలిపి పెళ్లిని ఆపేద్దాం అని ఆరు చెప్తూ ఉంటే అక్క నీకెలా తెలుసక్క అని బాగి అంటుంది. నేను ఎప్పుడు నీ కుటుంబం గురించే ఆలోచిస్తానని చెప్పాను కదా, నేను తెలుసుకున్నానులే, నీకేదైనా ఐడియా వస్తే చెప్పు, నేను ఐడియా వస్తే చెప్తాను అని ఆరు అనడంతో అలాగే అక్క అని బాగి లోపలికి వెళ్తుంది. గుప్తా గారు ప్లీజ్ ఏదైనా ఒక ఐడియా ఇవ్వచ్చు కదా అని ఆరు బతిమలాడుతూ ఉంటే నీకు శక్తులు ఉన్నాయి కదా నువ్వే వినియోగించుకొనుము అని గుప్తా గారు వెళ్తారు.